హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి, ఇప్పుడు రంజాన్ నెల స్టార్ట్ అయింది కదా, మనం ఎక్కువ బయట చికెన్ హలీము, మటన్ హలీము అందుకు తెచ్చుకొని ఎక్కువ తింటాం కదా. ఇప్పుడు మనం బయట తెచ్చుకోవాలంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అదే మనం ఇంట్లో బాగా అన్నీ పప్పు దినుసులు అన్నీ వేసి చేసుకుంటే చాలా టేస్టీగా బయట తెచ్చినలాగానే ఉంటుందండి. అది ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చికెన్ హలీంను చేసి చూపిస్తాను. ఇవన్నీ ఇప్పుడు మనము 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇవి వచ్చి ఓట్స్ అండి. అన్నీ నేను రెండు రెండు టేబుల్ స్పూన్లమైన ఇట్లా తీసుకున్నాను, సగం కప్పు. ఇవి వచ్చి పెసరపప్పు సగం సగం కప్పు. ఇవి చేసుకుంటాం కదా పొంగలి, అవి పెసరపప్పు. ఇది వచ్చి ఎర్రకందిపప్పు, ఇది వచ్చి మినప్పప్పు. ఇవి కూడా అంత సేమ్ క్వాంటిటీనే తీసుకున్నాను. ఇవి మనం మామూలుగా గోధుమ రవ్వ లావు దొరికితే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర సన్న రవ్వ ఉంది కాబట్టి గోధుమ రవ్వ సన్నది తీసుకున్నాను. సగం కప్పు కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది ఇది. ఇవి బాస్మతి రైస్, ఇవి కూడా సగం కప్పు కంటే కొంచెం ఎక్కువ. ఇవి వచ్చి 1 టేబుల్ స్పూన్ పైన శనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక 15 జీడిపప్పులు, కొంచెం పిస్తా, ఇవి కూడా 15 మైన బాదం పప్పు. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని కడిగేసి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము వీటన్నిటిని నానబెట్టుకున్నామండి 1 అవర్ అట్లా. మీ దగ్గర ఈ పప్పులు ఏమన్నా వేరేటి ఏమన్నా తక్కువ ఉన్నా కూడా పర్లేదండి, ఉండే వాటితోనే చేసుకోవచ్చు. మనం బార్లీ బియ్యం కూడా వాడుకోవచ్చు దీంట్లోకి. అన్నీ వేసుకొని ఒక గంట నానబెట్టుకుంటాను. ఈ పప్పులనంతా బాగా నీట్గా కడుక్కొని 2-3 సార్లు నీళ్లు పోసి నానబెట్టుకుంటాను. ఇప్పుడు మనము పప్పులు నానబెట్టుకున్నాం కదా, ఇవి కుక్కర్లో వేసేసుకుందాము. ఈ వాటర్తో పాటు వేసుకోండి. మనము 1 అవర్ అయిందండి నేను నానబెట్టి. ఇంకా కొంచెం నీళ్ళు పోసుకున్నాము. ఇప్పుడు ఆ స్టవ్ మీద పెట్టుకున్నాము కుక్కరు. ఇప్పుడు చికెన్ని చేసుకోవడానికి ఇప్పుడు ఇంకో కుక్కర్ పెట్టుకున్నానండి. ఇందులో మనము ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకున్నాము. ఇందులోనే ఒక 3-4 టేబుల్ స్పూన్లమైన నెయ్యి వేసుకున్నాను. నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి, బోన్స్తో కాకుండా 1.25 కిలో తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను 2-3 సార్లు నిమ్మకాయ పిండుకొని. ఆయిల్ కాగిందండి. ఇందులో మనం మర్చిపోయినానండి, ఇప్పుడు మనము బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇందులో వచ్చి మరాఠీ మొగ్గ 3 ఇంచులు చెక్క వేసుకున్నాను. ఒక 7-8 లవంగాలు ఉన్నాయండి. అలాగే ఒక 7-8 యాలకులు. ఇందులోనే షాయి జీరా అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి ఇవి కూడా వేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఈ ఆనియన్స్ అంతా కొంచెము రెడ్ కలర్ లేకి వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము, త్వరగా వేగుతాయి. మనము పప్పు దినుసులు అన్నీ పెట్టుకున్నాం కదా పక్కన కుక్కర్లో, అవి ఒక బాగా మెత్తగా ఉడకాలండి. ఒక 5-6 విజిల్లు రానిచ్చుకోండి. ఫస్ట్ 2 విజిల్లు వస్తానే మనము సిమ్లో పెట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే కొన్ని మిరియాలు వేసుకుందామండి. ఇందాక వేయాల్సింది మిరియాలు కూడా. కొంచెము కసూరి మేతి వేసుకున్నానండి. హలీంకు కాస్త ఎక్కువే పడుతుందండి నెయ్యి, నూనె అంతా. నెయ్యి మాత్రం చాలా ఎక్కువ వేసుకొని చేసుకోవాలి. నెయ్యి పడితేనే బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇలా వేగగానే కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి, మరి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేను 1.25 కిలో తీసుకుంటున్నా కాబట్టి ఒక 2.5 స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మంటను కొంచెం మీడియంలో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు వేగగానే మనము చికెన్ వేసేసుకుందాము. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోండి. నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి, మీరు బోన్స్తో అయినా తీసుకోవచ్చు. బోన్స్తో తీసుకుంటే మళ్ళీ ఉడికినాక మనము బోన్స్ అన్నీ పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఉప్పు వేసుకుందాము. చికెన్కి సరిపోయేమైనా ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకున్నాను, ముందుగా కూడా వేసుకున్నాం కదా. అలాగే పచ్చిమిర్చిని ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే కారము 1.5 టీ స్పూన్ మైన కారం వేసుకున్నాను. కొంచెము పసుపు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒక హాఫ్ టీ స్పూన్ మైన పసుపు, 1.5 టీ స్పూన్ మైన ధనియాల పొడి, అలాగే 1.5 టీ స్పూన్ మైన మిరియాల పొడి, 1 టీ స్పూన్ మైన గరం మసాలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఒక గుప్పెడు పుదీనా వేసుకోండి, అలాగే కొత్తిమీర. ఇప్పుడు మంటను కొంచెము తగ్గించి పెట్టి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు విరిగిపోకుండా ఉంటుంది మనకి, ఎక్కువ మంట పెట్టుకోకుండా, అంటే హై ఫ్లేమ్ పెట్టుకుంటే. ఇప్పుడు మంటను పెంచుకొని కలుపుకోండి బాగా, పెరుగు బాగా కలిసేంత వరకు.
ఇప్పుడు మనము పెరుగు అందుకు వేసినాక బాగా కలిసినాక ఇప్పుడు ఇది బాగా ఉడికేంత వరకు నీళ్ళు పోసి ఉడికించుకోవాలండి. ఇది మనం బాగా నీళ్ళు కూడా ఎక్కువే పోసుకోవాలి. మనం పప్పులు అన్నీ మళ్ళీ ఉడికించుకొని అది కూడా వేసుకోవాలి కాబట్టి గట్టిగా అయిపోతుంది. మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్లు రాగానే మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అంతలోపు ఆ పప్పు కూడా ఉడుకుతుంది. ఇది మనం పప్పులన్నీ వేసి పెట్టుకున్నాం కదా, ఇది ఉడికినాయేమో చూద్దాము. చూడండి, మెత్తగా బాగా ఉడికినాయి. బాగా అంతా బాగా ఇట్లా అనుకోవాలా మెత్తగా. ఇవి బాదం పప్పు, జీడిపప్పు అన్నీ ఉన్నాయి కదా, మనము కొంచెం చల్లారినాక మిక్సీకి వేసుకున్నాము. పప్పు గుత్తితో అయినా కూడా మనము మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు గుత్తితో మనము బాగా ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చికెన్ ఉడికిందేమో చూద్దాము. చూడండి, పీసులు పీసులు అయింది, బాగా మెత్తగా ఉడికింది. చూడండి, ఇట్లా పట్టుకుంటా అంటే విడిపోతుంది. ఇప్పుడు మనము ఇది కొంచెము గ్రేవీని పైన గార్నిషింగ్ కోసము కొంచెం తీసుకుందాము, పక్కన పెట్టేసుకుందాం ఇది. ఇప్పుడు మళ్ళీ మనము పప్పు గుత్తితో ఎంటుకోవాలి కదా, అందుకు కొంచెం తీసి పెట్టుకొని మళ్ళీ వేసుకుందాం ఇది. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా మెత్తగా ఇట్లా పప్పు గుత్తితో బాగా అనుకోవాలి. చికెన్ ముక్కల్లాగా లేకోకుండా మెత్తగా మెదుపుకోవాలి. చికెన్ ఉడికించుకున్నప్పుడు మనం బోన్లెస్ చికెన్ అయితే గిన కొంచెం లేటుగా ఉడుకుతుందండి, బోన్స్తో ఉండేది త్వరగా ఉడుకుతుంది. అందుకని మనం బాగా సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా. 2 విజిల్లు వస్తానే సిమ్లో పెట్టేసుకోండి. 15 నిమిషాలు అట్లా ఉండనిచ్చుకోండి, బాగా మెత్తగా అవుతుంది. సిమ్లో పెట్టుకొని మనం హాఫ్ అన్ అవర్ ఉన్నా పర్లేదండి, బాగా మెత్తగా ఉంటేనే బాగా బాగుంటుంది. అసలు కనిపించద్దు చికెను ముక్కల్లాగా. చూడండి, బాగా ఇట్లా మెత్తగా కావాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. పప్పులను కూడా మనము బాగా ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకొని పెట్టుకున్నాను. అక్కడక్కడ బాదం పప్పు ఉంటే మిక్సీకి వేసుకొని పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఇదంతా కలిపి మనం ఒకటి పెద్దది తీసుకున్నాము, ఈ విధంగా ఉండేది ఒకటి. ఇందులో మనము ఈ చికెన్ మెదుపుకున్నాం కదా, ఇది వేసేసుకున్నాము. అలాగే మనం పప్పులు ఉడకబెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు అన్నీ కలిసేలాగా రెండు పప్పు ఇది చికెను అంతా మనము మెదుపుకున్నాం కదా, బాగా ఇట్లా అనుకుంటూ ఉండాలండి. స్టవ్ వెలిగించుకొని కొంచెం సిమ్లో పెట్టుకోండి, వేడయ్యేంత వరకు ఉండి. గట్టిగా ఉంది కదా. ఇప్పుడు మనము ముందుగా గ్రేవీ తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం.
మనం ఉప్పు కారం ఏమన్నా సరిపోకుండా ఇప్పుడు మిరియాల పొడి అట్లా వేసుకోవచ్చు. దీంతో నిమ్మరసం వేసుకుందాము. 1.5 నిమ్మకాయ తీసుకున్నానండి. కాస్త ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొత్తిమీర. నీళ్ళు పెట్టి పెట్టుకున్నానండి పక్కన. వేడి నీళ్ళు పెట్టి పోసుకోవాలి. మనము కన్సిస్టెన్సీకి సరిపోయేమైనా వేసుకోవాలి నీళ్ళు. ఆపకుండా మనం బాగా స్మూత్గా చేసుకోవాలి ఈ haleem అంతా. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. ఇంకా బాగా కలుపుకుంటూ ఉండాలి. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, ఉప్పు కారం అంతా బాగా అనుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము కాచి పెట్టుకున్న పాలండి ఇవి, పచ్చిపాలు కాకుండా వేడిగా ఉన్నా పర్లేదు, కాచి చల్లార్చుకున్న పాలు పోసుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ మైన వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఫ్రెష్ క్రీమ్ అండి, పాల మీద మీగడను ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన తీసుకున్నాను, అది కూడా వేసుకోండి. haleem మరింత టేస్టీగా వస్తుంది ఇది వేసుకోవడం వల్ల. మంటను మాత్రము మీడియంలో అట్లా సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ ఉండాలండి ఇది. మళ్ళీ నెయ్యి వేసుకుందాము. నెయ్యి బాగా ఎక్కువ వేసుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. 200 గ్రామ్స్ దాకా పట్టింటుందండి నెయ్యి. ఎక్కువే పడుతుందండి నెయ్యి, ఇంకా పడుతుంది దీంట్లో. ఒక 2 టేబుల్ స్పూన్లమైన రోజ్ వాటర్ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేను మళ్ళీ 2 టేబుల్ స్పూన్లమైన నెయ్యి కూడా వేసుకున్నానండి. చూడండి, జీడిపప్పులు నెయ్యిలో వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం నెయ్యితో పాటు. బయట తెచ్చుకుంటే ఎలా ఉంటుందో టేస్ట్ అంతకంటే రెట్టింపు వచ్చింటుందండి. సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది. తక్కువతోనే ఇంట్లోనే అందరం చేసుకొని తినొచ్చు. చూడండి, ఇది మనం బయట తెచ్చుకుంటే 2000 అట్లా పైన అవుతుంది, మనం 1000 లోపలనే అయిపోతుంది. మనం నెయ్యి అన్ని లెక్క వేసుకున్నా. చూడండి, ఇట్లా కొంచెము తిక్కుగా ఇలా స్టిక్కీగా ఉండాలి. మనం వేసుకున్న పప్పులన్నీ వేసుకున్నాం కదా, ఇది ఎంతో హెల్తీ అయిన ఫుడ్ అండి. ఎందుకంటే దీంతో అన్ని పప్పు దినుసులు అన్నీ ఉన్నాయి కాబట్టి మనకు నెయ్యి కానీ, బాదం పప్పు, జీడిపప్పు, బాస్మతి రైస్ అన్నీ వేసుకున్నాం కదా, అందుకు చాలా హెల్తీ ఫుడ్ అండి. ఎవరైనా తినొచ్చు ఎప్పుడో ఒకసారి కాబట్టి చాలా బలమైన ఆహారం ఇది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, రెడీ అయింది haleem. ఎంతో టేస్టీగా ఉండే haleem. ఫైనల్గా మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని గ్రేవీ వేసుకున్నాం అనుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సేమ్ బయట తెచ్చుకున్నట్టే ఉంటుంది.
మనం జీడిపప్పు అన్నీ వేసుకున్నామండి. పైన మనము ఇందాక గ్రేవీ పెట్టుకున్నాం కదా, ఇది వేసుకొని పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందామండి. లాస్ట్లో కొంచెము కొత్తిమీర వేసుకుందాము, కొంచెం వేసుకుంటున్నాం. చూడండి, చికెన్ హలీము రెడీ అయింది. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ హలీము. మీరు హాఫ్ కేజీ తీసుకుంటే గిన ఈ క్వాంటిటీలో సగం వేసుకోండి, సగానికంటే కొంచెం ఎక్కువ. కానీ చాలా బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.